బంగారు మా తల్లి శ్రీ కనక దుర్గమ్మ, బంగారు మా తల్లి శ్రీ కనక దుర్గమ్మ, నవరాత్రి పండుగ వచ్చేను మాయమ్మ, ఎంతెంతో వేడుక నీకమ్మా, సంబరాల జాతర నీకమ్మా ఓయమ్మ, ఎంతెంతో వేడుక మాకమ్మా. బంగారు మా తల్లి శ్రీ కనక దుర్గమ్మ, నవరాత్రి పండుగ వచ్చేను మాయమ్మ, ఎంతెంతో వేడుక నీకమ్మా, సంబరాల జాతర నీకమ్మా ఓయమ్మ, ఎంతెంతో వేడుక మాకమ్మా. బంగారు కోవెలలోన నిండుగా కొలువైయున్న, బంగారు కోవెలలోన నిండుగా కొలువైయున్న, మా అమ్మ అందం చూడాలి ఓయమ్మ, మా అమ్మ అందం చూడాలి, మా అమ్మ అందం చూడాలి ఓయమ్మ, మా అమ్మ అందం చూడాలి. బంగారు మా తల్లి శ్రీ కనక దుర్గమ్మ, నవరాత్రి పండుగ వచ్చేను మాయమ్మ, ఎంతెంతో వేడుక నీకమ్మా, సంబరాల జాతర నీకమ్మా ఓయమ్మ, ఎంతెంతో వేడుక మాకమ్మా. పచ్చనైన మోముతోనూ చిరునవ్వు వదనముతోనూ, పచ్చనైన మోముతోనూ చిరునవ్వు వదనముతోనూ, ముక్కుకు ముక్కెర అందంగా మాయమ్మ, ముక్కుకు ముక్కెర అందంగా, ముక్కుకు ముక్కెర అందంగా మాయమ్మ, ముక్కుకు ముక్కెర అందంగా. బంగారు మా తల్లి శ్రీ కనక దుర్గమ్మ, బంగారు మా తల్లి శ్రీ కనక దుర్గమ్మ, నవరాత్రి పండుగ వచ్చేను మాయమ్మ, ఎంతెంతో వేడుక నీకమ్మా, సంబరాల జాతర నీకమ్మా ఓయమ్మ, ఎంతెంతో వేడుక మాకమ్మా.
సూర్యుడు చంద్రుడిని పోలేటి ఆకనుదోయి, సూర్యుడు చంద్రుడిని పోలేటి ఆకనుదోయి, మమున మెరిసే కుంకుమలా ఓయమ్మ సింధూరావర్ణం ఓయమ్మ. మోమున మెరిసే కుంకుమలా ఓయమ్మ సింధూరావర్ణం ఓయమ్మ. మిలమిలా మెరిసే సింధూరం ఓయమ్మ అమ్మకే అందం ఓయమ్మ. మిలమిలా మెరిసే సింధూరం ఓయమ్మ అమ్మకే అందం ఓయమ్మ. బంగారు మా తల్లి శ్రీ కనక దుర్గమ్మ నవరాత్రి పండుగ వచ్చేను మాయమ్మ ఎంతెంతో వేడుక నీకమ్మా సంబరాల జాతర నీకమ్మా ఓయమ్మ ఎంతెంతో వేడుక మాకమ్మా. పారాణి పాదాలకు పట్టు వస్త్రాలతో, పారాణి పాదాలతో పట్టు వస్త్రాలతో మెడ నిండా హారాలతోనూ మాయమ్మ దర్శనం ఇచ్చేనోయమ్మ. మెడ నిండా హారాలతోనూ మాయమ్మ దర్శనం ఇచ్చేనోయమ్మ. బంగారు మా తల్లి శ్రీ కనక దుర్గమ్మ, బంగారు మా తల్లి శ్రీ కనక దుర్గమ్మ నవరాత్రి పండుగ వచ్చేను మాయమ్మ ఎంతెంతో వేడుక నీకమ్మా సంబరాల జాతర నీకమ్మా ఓయమ్మ ఎంతెంతో వేడుక మాకమ్మా ఎంతెంతో వేడుక మాకమ్మా ఎంతెంతో వేడుక మాకమ్మా.